మన sensational blockbuster director Rajamouli ఇంకా రామ్ చరణ్ NTR కాంబినేషన్ లో వచ్చిన cinema triple R. Triple R cinema box office దగ్గర వెయ్యి కోట్ల కలెక్షన్లు సాధించడం మాత్రమే కాకుండా డే వన్ రోజు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే ఓపెనింగ్స్ ని సాధించింది. నెక్స్ట్ రాబోయే పాన్ ఇండియా సినిమాలన్నింటికీ ఒక టార్గెట్ ని సెట్ చేసింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ట్రిపుల్ ఆర్ సినిమాకి ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మొదటి రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో డెబ్బై ఐదు, వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట ముప్పై ఆరు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా డే వన్ రోజు రెండు వందల ముప్పై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ సాధించి బాహుబలి టూ సినిమా రికార్డుని బ్రేక్ చేసి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర నెంబర్ వన్ ప్లేస్ దగ్గర జెండా పాతేసింది. నెక్స్ట్ రాబోయే పాన్ ఇండియా సినిమాల రికార్డ్స్ కి సరికొత్త రికార్డుని సెట్ చేసి ఉంచింది. ఫైనల్ గా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన సినిమా war two. హిందీలో బ్లాక్ బస్టర్ అయిన వార్ సినిమాకి సీక్వెల్ గా వచ్చింది war two సినిమా. మన NTR అన్న ఇంకా హృతిక్ రోషన్ కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమాకి ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగి ఓపెనింగ్స్ ని సొంతం చేసుకుంది. ప్రీమియర్ షోల నుంచే ఈ సినిమాకి సూపర్ హిట్ టాక్ రావడంతో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర డే వన్ రోజు నూట ముప్పై కోట్ల కలెక్షన్లు అయితే ఈ సినిమాకి రాబోతున్నాయని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ టాక్ కూడా వచ్చింది కాబట్టి ఈవినింగ్ ఇంకా నైట్ షోలకి ఈ సినిమాకి రికార్డు నెంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. డే వన్ కలెక్షన్స్ పరంగా మన యంగ్ టైగర్ NTR బాక్స్ ఆఫీస్ ని డామినేట్ చేశారు. బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ కి ఏమాత్రం తగ్గకుండా టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈక్వల్ నెంబర్స్ వచ్చాయంటే మామూలు విషయం కాదు. ఇంకా ఈ సినిమాకి పోటీగా రిలీజ్ అయిన మరో సినిమా coolie. మన కింగ్ నాగార్జున ఇంకా సూపర్ స్టార్ Rajinikanth కాంబినేషన్ లో వచ్చింది ఈ సినిమా. సీక్వెల్ మూవీ కాకుండా ఒక సింగిల్ మూవీతో కేవలం బుకింగ్స్ తోనే ఈ సినిమాకి వంద కోట్ల కలెక్షన్లు వచ్చేసాయి. ఇంకా డే వన్ రోజు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ నూట ఎనభై కోట్ల నెంబర్ అయితే రాబోతోంది. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం coolie సినిమా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో war two సినిమాని భారీగా డామినేట్ చేసింది. ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఎనిమిది పాయింట్ ఐదు మిలియన్ల కలెక్షన్స్ రావడంతో ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న పాన్ ఇండియా సినిమాల రికార్డులన్నింటినీ లేపేసి coolie cinema overseas box office దగ్గర నెంబర్ వన్ రికార్డుని సొంతం చేసుకుంది. మన సూపర్ స్టార్ Rajinikanth coolie ఇంకా మన young tiger N T R's War two, Rajamouli triple R సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.